హలో అండి, నమస్తే. Welcome back to Sriram all in one. ఈరోజు నేనైతే మీషోలో చాలా ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఒక దగ్గర అయితే మోసపోయాము, ఎలా మోసపోయాము అనుకునేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ఒక ఆరు ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. అవి ఎలా వచ్చాయి ఏంటన్నది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందైతే డ్రెస్సు ఆర్డర్ చేశాను. ఫస్ట్ డ్రెస్సు ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉందనేది. వీడియో మొత్తం లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. అన్ని ప్రోడక్ట్స్ చాలా ఉపయోగపడేవి, అందరికీ నచ్చుతాయి. చూస్తే ఒక అవగాహన అయితే ఉంటుంది కదా, తప్పకుండా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఈ డ్రెస్సు తీసుకున్నాను. మీకు రేట్లతో సహా ప్రతి ఒక్కటి మీకు వీడియో ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇది కట్ చేసి చూడాలి ఎలా ఉన్నది ఎలా వచ్చింది అనేది. అంటే ఫోటోలో చూసేటప్పుడు చాలా బాగా నచ్చింది, అలా వస్తుందా రాదా అనుకున్నాను. అయితే మీషోలో ఆర్డర్ చేసినవి కొన్ని కొన్ని అయితే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఏదో ఒకటి మిస్ అవుతుంది కానీ ఎక్కువ శాతము అన్నీ మంచిగానే వస్తున్నాయి. డ్రెస్ అయితే నేను అనుకున్నట్టే చాలా సాఫ్ట్గా మంచిగా అయితే ఉన్నది. నేను ఎలా అనుకున్నానో అలానే వచ్చింది. నేను అన్ని రివ్యూస్లో చూస్తుంటాను, చూసే తీసుకుంటాను. మంచిగా ఉన్నాయని అనుకుంటేనే ఆర్డర్ చేస్తాను. అందుకే మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. తీసుకున్న ప్రతి ఒక్కటి రివ్యూస్ చూసి బేడా గుడ్డ అనేది చూసే నేను తీసుకుంటాను అనమాట. డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ వన్ పడింది. అంటే మనకి సైజు బట్టి రేట్ ఉంటుంది అనమాట. మనం షాప్లో తీసుకున్నామంటే కొంచెం రేట్లు ఎక్కువనే ఉంటాయి. మీషోలో ఆర్డర్ చేసుకుంటే మనకు నచ్చిన కలర్ మనము ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఇది డబుల్ ఎక్స్ఎల్ ఆర్డర్ చేశాను. డబుల్ ఎక్స్ఎల్ అయితే మనకి ఫైవ్ వన్ పడుతుంది, అంటే five hundred one one rupees పడుతుంది. అదే ఎక్స్ఎల్ తీసుకున్నారంటే ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట. నేను ఫస్ట్ ఫోర్ హండ్రెడ్ అనే బుక్ చేద్దాం అనుకునేసరికి డబుల్ ఎక్స్ఎల్ తీసుకునేసరికి హండ్రెడ్ అయితే పెరిగింది. అయినా పర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ లెంత్ అయితే ఇలా ఉందండి. క్లాత్ డిజైను అన్నీ ఇప్పుడు రన్నింగ్ కదా, బ్లూ కలరు, బ్లూను ఎల్లో వైలెట్, అందుకే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది, చాలా బాగా వచ్చింది. ప్యాంటు చున్నీ టాపు సెట్ అనమాట. మా వీడియోస్ చూస్తుండండి, అన్ని వీడియోస్ పెడుతుంటాము. Sriram all in one అంటే మీకు అన్ని వీడియోస్ దొరుకుతుంటాయి. న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాము.
నెక్స్ట్ వచ్చేసి దీపం తీసుకున్నాను నేను. బయట ఎప్పుడైనా మనం వ్రతాలు పూజలు చేసినా కానీ, లేకుంటే దీపం వెలిగించేటప్పుడు ఫ్యాన్ వేసుకున్నామంటే రోజంతా వ్రతం చేసినామనుకోండి, దీపం పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఫ్యాన్ వేయక వేడి ఇంట్లో ఇల్లంతా వేడిగా ఉంటుంది. మళ్ళీ అప్పుడప్పుడు మనం బయట కూడా నువ్వు వ్రతం చేసుకుంటాం కదా, సూర్యనారాయణ వ్రతము, గౌరీ వ్రతము అన్నీ అవి అయితే తప్పకుండా బయటే చేయాలి. అందుకని నేను స్టాండ్ స్టాండ్ తీసుకున్నాను. అయితే మాకు ఇది అర్థం కాలేదు. మేము మీషోలో చూసినప్పుడు, రివ్యూస్ చూసినప్పుడు లోపల దీపం వచ్చింది, దీపం వచ్చినట్టు ఉండేది, బాగుందని మేము ఆర్డర్ చేసాము. అయితే మాకు అర్థం కాలేదు. ఈ ఒక గ్లాస్ వచ్చింది. ఇగో చూడండి, ఇక్కడ ప్లే పైన మూత ప్యాకింగ్ వచ్చింది, మేము చూసుకోలేదు. మళ్ళీ లోపల దీపం రాలేదనేసి అయితే మళ్ళీ ప్యాక్ చేసి వాపస్ పెట్టేద్దాం అనుకున్నాము రివర్సు. మళ్ళీ ఇంకొకసారి రివ్యూస్ చూసి వీళ్ళకి వచ్చింది లోపల దీపం, మనకెందుకు రాలేదని ఆలోచించి ఇగో చూడండి, ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసేసరికి ఇందు లోపల దీపం ఉందన్నమాట. మేము పైన మూతే అనుకున్నాము, ఇలా గ్లాస్ మీద మూతే అనుకున్నాము. ఇది ఓపెన్ చేయకంట అంటే చూసుకోక ఓపెన్ చేయక లోపల దీపం రాలేదని అయితే వాపస్ అయితే పెట్టేశాము. తర్వాత చూసేసరికి లోపల ఈ ప్యాకింగ్లో దీపం ఉంది చూడండి, ఈ విధంగా ఉందన్నమాట. మనము ఫిట్ చేసుకోవాలి కవర్ ఓపెన్ చేసి, మాకు తెలియలేదు. మాలాగా ఎంతమంది ఉన్నారనేది అయితే లైక్ చేయండి. అంటే మాకు తెలియక వాపస్ పెట్టేద్దాం అనుకున్నాను, అంటే లోపల దీపం రాలేదు కదా, దీనికే టూ టూ ట్వంటీ ఏ పడింది, ఇది రెండు వందల ఇరవై ఒకటి ఏమో పడింది. ఇంత రేట్ ఎందుకులే, ఒక్క గ్లాస్కే ఎందుకు ఇంత రేట్ అని వాపస్ పెట్టేద్దాం అనుకున్నాము. మళ్ళీ చూసుకునేసరికి అయితే మాకు లోపల దీపం అయితే ఉంది. అప్పుడైతే ఉంచేసుకున్నాము. చాలా బాగుంది, బయట పూజలు చేసేటప్పుడు బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చెప్పులు ఆర్డర్ చేసాము. చెప్పులు కూడా ఎలా వస్తాయో ఏమో అనుకున్నాము, కానీ చాలా బాగా వచ్చాయండి. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ మీకు అప్లోడ్ చేయలేదు, అంటే తీయలేదు, డిలీట్ అయిపోయాయి. కొన్ని ప్రోడక్ట్స్ అన్నీ మేము రివ్యూస్ చూసుకొని తీసుకుంటాం అన్నమాట. ఇవి వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడింది. అంటే కింద జారుకుంటా గ్రిప్ బాగుంటుంది, అందుకని తీసుకున్నాము. ఇవి లెవెన్ హండ్రెడ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాము. ఇది వచ్చేసి సన్నిరాయి అనమాట. ఇంతకుముందు ఇది ఫుల్ వీడియో క్లియర్గా వీడియో ఉంది.
ఇది బుక్ చేసుకున్నాము. ఇది ఇది వచ్చేసి ఫోర్ సిక్స్టీ పడింది. మన పో చెయ్యి ఎంత పొడుగు జాన్ ఉంటుందో అంత ఉన్నది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఫుల్ వీడియో పెట్టాము, కావాలని ఇంట్రెస్ట్ ఉంటే సన్నీ రాయి రోలు తిరగలి అవన్నీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. నెక్స్ట్ వచ్చేసి స్టిక్, మాప్ స్టిక్ అనమాట. నేను ఫస్ట్ సెట్ తీసుకున్నాను. సెట్ తీసుకున్న తర్వాత కొన్ని రోజులకి స్టిక్ పోయింది. అయితే ఇంకొకటి తీసుకుందామంటే దానికి సెట్ కాలేదు. మీషోలో చూస్తే దొరికింది, తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనము అదే సెట్ తీసుకున్న తర్వాత స్టిక్కు ఖరాబ్ అయిపోతే వదిలేస్తుంటాము. అలా కాకుండా మనకి ఇది ఒక మంచి అవకాశము. నేను మీషోలో చూశాను, అది ఒక పక్కకు పెట్టేశాను అనమాట. డబ్బా బాక్సు ఇక పనిచేయదు కదా అనేసి. మామూలు స్టిక్కులతో అయితే కాదు, ఇలాంటి స్టిక్ తీసుకుంటేనే మనకి ఆ మాప్ పెట్టడానికి అయితే అవుతుంది. దీనికి ఇలా వచ్చింది. ఇది ఇప్పుడు మళ్ళీ మనము అది పడేయకుండా ఎక్కువ రేటు కాకుండా ఈజీగా మనము మళ్ళీ మాప్ స్టిక్తో యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. ఇది వన్ సిక్స్టీ వన్కి అయితే వచ్చింది నాకు. వన్ సిక్స్టీ వన్కి ఈ స్టిక్కు ఈ మాప్ది వచ్చింది. ఇవి మనం ఫిట్ చేసుకోవాలి కొంచెము. ఈ పైకి స్విచ్లా ఉంది కదా, పైకంటే లూజ్ అవుతుంది, కిందకంటే టైట్ అవుతుంది. మళ్ళీ నీళ్ళు మొత్తం మురికంతా పోయే పోయేలా చేస్తుంది. అంటే మనం బాక్స్లో పెట్టి తీసుకుంటే ఇలా ఫిట్ చేసుకొని స్టిక్లా ఉపయోగించుకోవచ్చు. మళ్ళీ అంటే డబ్బా వేస్ట్ కాదు. చూసారు కదా, నేను నాకు అవసరమైనవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ నేను ఆర్డర్ చేసుకున్నాను. మీషో వల్ల మనము ఇంటి దగ్గర ఉండే అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా మంచిగా అయితే ఈసారి వచ్చాయి. ఈ ప్రోడక్ట్స్లో మీకు ఏది నచ్చింది, బాగుందా లేదా అనేది, రేట్ ఎక్కువైందా తక్కువైనది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ పైన స్విచ్లో ఉంది కదా, పైకి అన్నాం అనుకోండి, కిందకి ఇలా ఆనించితే నీళ్ళు చుట్టూ తిరుగుతుంది అనమాట. అంతే మురికంతా పోయి మళ్ళీ మంచి నీళ్ళు వాసయ్యి మంచిగా అయితే వస్తుంది. చూసారు కదా, వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, thanks for watching.